నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. కర్నూలులో కొత్త మూవీ నాన్న చిత్రం వీడియో లాంచింగ్. కర్నూలు జిల్లా ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు కర్నూలు నగరం నందలి సికాం సెంటర్లో గల టీజీవి కళాక్షేత్రము నందు నాన్న చిత్రం వీడియో లాంచింగ్ ప్రోగ్రాం చిత్ర దర్శకులు పి కాజా హుసేన్ చిత్ర యూనిట్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. కర్నూలు నగర నూతన నటుడు పి సుభాన్ ప్రధాన భూమిక పోషిస్తున్నాడు. చిత్ర యూనిట్ సభ్యులు నాన్న చిత్రం నేటి యువతకు ఆదర్శవంతంగా ఉందని, నాన్న యొక్క ప్రాధాన్యతను దర్శకుడు చాలా చక్కగా చూపించారని అభినందించారు. అతిరథ మహారథుల మధ్య ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు టీజీవీ కళాక్షేత్రంలో నాన్న చిత్ర యూనిట్ వీడియో లాంచింగ్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కర్నూలు నగర యువకథా నాయకుడు పి సుభాన్ ప్రత్యేక పాత్రలో నటిస్తున్నాడు. అందరూ కర్నూలు నగర కళాకారులే నాన్న చిత్రంలో నటిస్తున్నారు. చిన్న చిత్రాన్ని పెద్ద మనసుతో ప్రేక్షకులు ఆశీర్వదించాలని చిత్ర యూనిట్ కోరుతోంది. కర్నూలు నగరం నందలి ఎస్వి కాంప్లెక్స్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కర్నూలు కళాకారుల సేవా కేంద్రం అధ్యక్షులు బైలుప్పల షఫీయుల్లా, సేవాస్తంభ ఉపాధ్యక్షులు సిబి అజయ్ కుమార్ నాన్న చిత్రం ప్రతి ఒక్కరూ చూసి చూపించి నూతన నటీనటులను ఆశీర్వదించాలని కోరారు. చిత్ర యూనిట్ సభ్యులు పి సుభాన్, రాజశేఖర్, రాజా రమేష్ బాబు, భాస్కర్ పాల్గొని ప్రేక్షకులను నాన్న ఆడియో లాంచింగ్ కార్యక్రమానికి ఆహ్వానించారు. నాన్న చిత్ర యూనిట్ సంచలనం టీవీ న్యూస్తో కర్నూలు రిపోర్టర్ ప్రసాద్.
మంచి మంచి నటులను, టెక్నీషియన్స్ను మనం అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నాన్న ఈ చిన్న చిత్రాన్ని తప్పకుండా అందరూ పెద్ద మనసుతో చూసి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆనందించవలసిందిగా ప్రేక్షకులకు మనవి చేసుకుంటుంది నాన్న చిత్ర యూనిట్. నాన్న చిత్రంలో సుభాన్ మన కర్నూలు నగరవాసి, కలెక్టర్ ఆఫీస్లో వ్యాపారం చేసుకుంటూ స్థిరపడి ఉన్నాడు. చలన చిత్రాలపై ఉన్న తన మక్కువని నాన్న చిత్రం ద్వారా చాలా చక్కటి సందేశాత్మకమైనటువంటి చిత్రాన్ని మనకు అందించడం జరిగింది. మనమంతా మన యువ కళాకారులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సుభాన్ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మనమంతా బాసటగా నిలబడి చిత్ర విజయానికి ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పేసి కర్నూలు కళాకారులందరికీ మా కర్నూలు కళాకారుల సేవా కేంద్రం తరపున, అలాగే కర్నూలు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నాం. ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకు టీవీ టీజీవీ కళాక్షేత్రంలోని ఈ మా వీడియో ప్రదర్శనను, ఆడియో ప్రదర్శనను తప్పకుండా ప్రేక్షకులు వచ్చి చూసి ప్రోత్సహించి ఆనందించి ఆశీర్వదించవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను. నా పేరు భైలుపల షఫీవుల్లా, కర్నూలు కళాకారుల సేవా కేంద్రం, కర్నూలు.
చిత్ర యూనిట్కు ఒక్కసారి మనమంతా గట్టిగా బాసటగా నిలబడదాం. నాన్న చిత్రాన్ని విజయవంతం చేద్దాం. నాన్న చిత్రాన్ని నాన్న చిత్రాన్ని నాన్న చిత్రాన్ని
విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం.
నా పేరు పి సుబాను. నా మొట్టమొదటి చిత్రం నాన్న. ఈ నాన్న ఆడియో రిలీజు, వీడియో రిలీజు ఈ నెల పద్దెనిమిది తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు టీజీవీ కళాక్షేత్రం లలితా కళా సమితి నందు నిర్వహించబడుతుంది. మీరందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాన్న చిత్ర యూనిట్ నాన్న చిత్ర యూనిట్
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
నాన్న చిత్ర యూనిట్ కళాకారులను ప్రోత్సహిద్దాం.
వర్ధిల్లాలి.
ప్రోత్సహిద్దాం, ప్రోత్సహిద్దాం.
కళాకారులను ప్రోత్సహిద్దాం.
ప్రోత్సహిద్దాం, ప్రోత్సహిద్దాం.
నాన్న చిత్రాన్ని హిట్ సూపర్ హిట్ చేద్దాం.
చేద్దాం, చేద్దాం.
నాన్న చిత్రాన్ని సూపర్ హిట్ చేద్దాం.
చేద్దాం, చేద్దాం.